మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న డాక్టర్ అచ్యుత్, సో ఆంకాలజిస్ట్ నుంచి మరి సార్తో మాట్లాడి క్యాన్సర్ గురించి మనకు వస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, లేకపోతే రాబోయే ముందు మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, వీటన్నిటి గురించి సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, క్యాన్సర్ వచ్చే ముందు వాటి లక్షణాలు మనకి ఎలా తెలుస్తాయి? ఒకవేళ stage one, stage two, stage three, కొన్నిసార్లు స్టేజ్ ఫోర్, ఇంకా అది చెప్పలేము అని చెప్పేసి డాక్టర్స్ చెప్తూ ఉంటారు.
అవునండి.
సో ఇలాంటి వాళ్ళకి మొదటిగా లక్షణాలు మనం ఎలా చూస్తామంటారు?
అంటే డిఫరెంట్ ఆర్గాన్స్ చూసుకుంటే అండి, ఒకవేళ మనకి డైజెస్టివ్ ట్రాక్ అంటే అప్పర్ ఏరో డైజెస్టివ్ ట్రాక్ అంటారు, అంటే నోటికి సంబంధించి, గొంతుకు సంబంధించి, కడుపులోకి, ఇవన్నిటికీ చూసుకుంటే ఇనీషియల్గా మనకి కొంచెం ఒక టూ త్రీ వీక్స్ కంటే ఎక్కువ ఉండే పుండ్లు, అంటే మానని అల్సర్స్ ఉంటాయి. సో అవి ఇనీషియల్ స్టేజ్లో చిన్న సైజులో ఉండడము, టూ సెంటీమీటర్స్ అంతా. దాని తర్వాత తర్వాత అవి పెరుగుతూ దాంతోపాటు స్కిన్ కూడా ఇన్వాల్వ్ అయిపోతుంటుంది. ఒక్కొక్కసారి ఎముక, ఈ దవడ ఎముక ఉంటుంది, అది కూడా ఇన్వాల్వ్ అయిపోవడము, దాంతోపాటు పిల్లిగడ్డలు రావడము, ఇలా మెడలో గడ్డలు రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇనీషియల్ స్టేజ్లో మనకి లోకల్గా అంటే డిసీజ్ ఇక్కడ మాత్రమే పరిమితంగా ఉండే ఉంటాయి. దాని తర్వాత స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్లో రీజనల్ మెటాస్టాసిస్ అంటాం. అంటే ఈ ఏరియాకి సంబంధించిన ఇన్ఫెక్షన్ని అరికట్టే లింఫ్ నోడ్స్ ఉంటాయి కొన్ని శరీరంలో, అవి ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడికి కూడా మనకి క్యాన్సర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు టంగ్ క్యాన్సర్ ఉందనుకోండి, ఇక్కడ ఇక్కడ గడ్డలు రావడం ఇవన్నీ జరుగుతుంటాయి. అప్పుడు మనం స్టేజ్ టూ నుంచి స్టేజ్ ఫోర్కి వెళ్తున్నాం, స్టేజ్ త్రీకి స్టేజ్ ఫోర్కి వెళ్తున్నాం అనుకోవచ్చు. ఒకవేళ ఇక్కడి నుంచి తర్వాత మళ్ళీ లంగ్స్లోకి వెళ్ళిపోయినా, బోన్స్లోకి వెళ్ళిపోయినా, సో అప్పుడు మనకి స్టేజ్ ఫోర్ ఇంకా ఫైనల్ స్టేజ్ క్యాన్సర్ ఉంటుంది అన్నట్టు. సో అట్లా అనుకోవచ్చు. అదే ఒకవేళ మనకి ఇవైతే మనకి అంటే కంటికి కనిపించేవి కాబట్టి రోజు బ్రష్ చేసుకుంటున్నప్పుడు కనిపిస్తుంటాయి, లేకపోతే అట్లాంటివి ఉంటాయి. కొన్ని క్యాన్సర్స్ అంటే ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ లాంటివి ఉన్నాయనుకోండి, దాంట్లో మామూలుగా బ్రెస్ట్ సాఫ్ట్ టిష్యూ కాబట్టి అంత స్పెసిఫిక్గా మనకు తెలియకపోవచ్చు. ఇనీషియల్ స్టేజెస్లో చిన్న చిన్న ఉన్నప్పుడు మనం గమనించలేము. అందుకోసం ఏం చెప్తామంటే చాలామంది ఆడవాళ్ళకి self examination, breast self examination చేసుకుంటూ ఉండండి అని చెప్తుంటాం. సో దాంతో ఏమవుతుందంటే మనం రోజు అద్దం ముందు నిల్చొని చూసుకోవడము, స్నానం చేసినప్పుడు ఆడవాళ్ళు చేసి చూసుకోవడము, ఇట్లాంటివి జరిగినప్పుడు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని గమనించి దాన్ని ఎవాల్యుయేట్ చేయించుకోవాలి ఫస్ట్. దాంట్లో మ్యామోగ్రఫీ చేయించడము, దాని తర్వాత ఎఫ్ఎన్ఏసి అంటారు, ఒక చిన్న నీడిల్ టెస్ట్ చేయించడము, దాన్ని బట్టి నెక్స్ట్ ఇంకా ట్రీట్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, కీమోథెరపీ తీసుకోవాలా, సర్జరీ చేయించుకోవాలా అని చెప్పి దాన్ని డిఫరెంట్ టైప్స్ చేస్తుంటాం.
ఇవి ఎందుకు చెప్తున్నా అంటే మన భారతదేశంలో కాకుండా త్రూ అవుట్ వరల్డ్ ఫీమేల్స్లో అందరికంటే వచ్చే క్యాన్సర్ ఎక్కువ ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్.
ఉమ్.
దాని తర్వాత సర్వైకల్ క్యాన్సర్ అంటారు. అంటే ఇప్పుడు గర్భాశయం సంబంధించిన క్యాన్సర్స్ ఉంటాయి. సో దీంట్లో మనం ఎట్లా అంటే ఇనిషియల్ స్టేజెస్లో ఎట్లా తెలిసిపోవాలి అని అంటే, ఒకవేళ మెనోపాజ్ అయిపోయిన తర్వాత అంటే ముట్లు ఆగిపోయిన తర్వాత ఫీమేల్స్కి ఒకవేళ పీరియడ్స్ వస్తున్నాయి అనుకోండి, అదొక రెడ్ ఫ్లాగ్. అది అంటే ఖచ్చితంగా చూపించుకోవాల్సింది. ఎందుకంటే ఒక్కసారి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత, మెనోపాజ్ ఒక్కసారి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ బ్లీడ్ అయ్యే అవకాశం ఉండకూడదు నార్మల్గా.
అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేంత వరకు అంటారా?
అవును, ఒకవేళ అవుతుంది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి ప్యాప్స్మియర్ అంటారు అన్నట్టు, ప్యాప్స్మియర్ చేయించుకోవడము, దాని తర్వాత ఎండోస్కోపీ చేయించుకోవడము, ఇవి చేయించుకోవాలి. ఇంకొకటి ఒకవేళ పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటారు. అంటే ఒకవేళ భార్య భర్తలు కలిసిన తర్వాత వెంటనే బ్లీడ్ అవుతుంది అనుకోండి, సో అప్పుడు కూడా మంచిది కాదు. అప్పుడు కూడా ఖచ్చితంగా లోపల ఏదో ఒక అల్సర్ ఉండి ఉంటుంది. సో దాంట్లోంచి మళ్ళీ మనకి ఈ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయి కాబట్టి అది కూడా ఒకసారి చూపించుకొని దాంట్లోంచి కూడా బయాప్సీ లాంటి ప్రొసీజర్ చేసి క్యాన్సర్ ఉంటే దానికి చూపించుకోవాలండి.
కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా అధికంగా ఉంటాయి కదా సార్.
అవునండి,
సో అలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ ఇది నార్మల్గా వచ్చిందిలే, నార్మల్గానే లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు.
అవునవును.
అప్పుడు వాళ్ళకి ఏ స్టేజ్ వరకు వెళ్ళే అవకాశం ఉందంటారు?
మీకు ఒకటి చెప్తా అండి, అంటే మనకి భారతదేశంలో అంటే కల్చరల్ ట్యాబూస్ అంటారు. అంటే ఇట్లాంటివి మాట్లాడడానికి చాలామంది ఇష్టపడరు.
ఉమ్.
ఎందుకులే వీటి గురించి మాట్లాడడము, పీరియడ్స్ గురించి ఎందుకు మాట్లాడడము అని చెప్పి. చ ఇంకొకటి ఏంటంటే ఇండియన్ సెటప్లో అంటే కొంచెం రూరల్ సెటప్లోకి వెళ్తే మనం ఫీమేల్స్కి అంత ఎక్కువగా వాళ్ళు హెల్త్ గురించి చెప్పుకోరు. నాకు ఈ కష్టం ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పుకోరు. ఆ లాస్ట్ స్టేజ్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తుంటారు. సో ఆల్మోస్ట్ ఇంకా కంటిన్యూస్గా బ్లీడ్ అవుతుంది గర్భాశయం నుంచి అన్నప్పుడు రావడము, లేకపోతే ఆల్రెడీ కడుపు లోపల వేరే చిన్న చిన్న గడ్డలు రావడము, అవన్నీ జరిగిన తర్వాత రావడము, ఇట్లా వాళ్ళు కొంచెం లాస్ట్ స్టేజ్లో వస్తుంటారు అన్నట్టు. సో అట్లాంటి స్టేజ్లో వచ్చినప్పుడు ట్రీట్ చేయడం కొంచెం కష్టమే. క్యూర్ చేయొచ్చు అప్పటికి, కాకపోతే వీళ్ళకి ప్రాబ్లం ఏమవుతుందంటే ట్రీట్మెంట్ మొత్తం తీసుకోవడం ఒక ఎత్తు అయితే, ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా చెకప్స్కి రావడం ఉంటుంది అన్నట్టు. సో ఇది కూడా ఒక ప్రాబ్లం వాళ్ళకి. ప్రాబ్లం యాక్చువల్గా రావాలి, ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్ వాళ్ళ లైఫ్కి సంబంధించింది. కాకపోతే అట్లా రావడం వాళ్ళకి ఫీజిబుల్ కాదు. అంటే ఎవరో ఒకళ్ళు తీసుకొని రావాలి, వాళ్ళు ఫ్రీ ఉండాలి. సో ఇట్లా కష్టం అవుతుందని చెప్పి అవేర్నెస్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయడానికి ట్రై చేస్తుంటాం. సో ఒకసారి అవేర్నెస్ వచ్చిన తర్వాత చిన్నగా మనకి ఒక క్లూ దొరికింది, ఏదో తప్పు జరుగుతుంది మన బాడీలో అన్నప్పుడు వెంటనే దాన్ని ఒకవేళ మనం డాక్టర్కి చూపెడితే తక్కువ స్టేజ్లో దాన్ని ట్రీట్ చేసుకోగలిగితే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. దాని తర్వాత ఎక్కువ రోజులు బతికే అవకాశం కూడా ఎక్కువ.
అంటే అది ఏదైనప్పటికీ బాడీలో ఏదన్నా మనకి డిఫరెంట్గా అనిపిస్తుంది అన్నప్పుడు ఏదైనా చెకప్ చేసుకోవడం మంచిది అంటారు కదా సార్?
అవునండి. అంటే స్పెసిఫిక్గా క్యాన్సర్కి ఏమంటామంటే ఒకవేళ మీకు టూ వీక్స్ కంటే ఎక్కువ ఏదన్నా సిమ్టమ్ కంటిన్యూస్గా ఉంటుంది, మందులు వాడినా తగ్గట్లేదు, ప్రోగ్రెసివ్గా ఇంకా పెరుగుతూనే ఉంది సిమ్టమ్ అన్నప్పుడు ఖచ్చితంగా రూల్ అవుట్ చేసుకోవాల్సింది క్యాన్సర్ కాదు కదా ఇది అని చెప్పి.
ఓకే, మీరు అన్నారు ఇప్పుడే టూ వీక్స్ కంటే ఎక్కువ అండ్ that medicine వాడినా తగ్గనిది అంటే కొన్ని ఉంటాయి కదా సార్.
తగ్గట్లేదు.
ఇప్పుడు మీరు అన్నట్టు బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, ఏదైనా కొంతమందికి అలా బ్రెస్ట్లో కూడా చిన్న చిన్నగా మనం లంప్స్ వస్తూ ఉంటాయి.
చిన్న లంప్స్ వస్తుంటాయి. అవునండి. అవును.
బట్ అది మెడిసిన్ వాడిన తర్వాత తగ్గిపోయింది అని అంటే అది క్యాన్సర్ కాదు అన్నట్ట?
యూజువల్గా క్యాన్సర్స్ ఇట్లాంటి మెడిసిన్స్ అంటే మామూలుగా మనం వాడే పారాసెటమాల్ కానీ యాంటీబయాటిక్స్ కానీ తగ్గవండి. ఒకవేళ వాటికి తగ్గుతున్నాయని అంటే మేబీ అవి వేరే చ చిన్న చిన్న సిస్ట్లు ఉండడము, లేకపోతే చీమగడ్డలు యాబ్సెస్ అంటాం అన్నట్టు ఇట్లాంటివి ఉండడము ఉండొచ్చు. కాకపోతే క్యాన్సర్ లాంటివి అయితే మామూలు ట్రీట్మెంట్కి తగ్గడం అసంభవం, అంతే అంతే.
అసంభవం అంటారా?
సో అందుకోసం వాళ్ళకి ఖచ్చితంగా టూ వీక్స్ కంటే ఎక్కువ మెడిసిన్ వాడుతున్నా కూడా అంతే ఉంది అని అంటే డాక్టర్కి చూపించుకోవడం బెటర్.
ఓకే, అంటే ఇది మాత్రం క్యాన్సర్ది మాత్రం అవకాశం లేదంటారు, మనం వాడే నార్మల్ మెడిసిన్కి అవకాశం లేదంటారు.
తగ్గి అవును లేదు.
సో మంచి క్లారిటీ ఇచ్చారు సార్. యాక్చువల్గా నాకే పర్సనల్గా ఉండే అనమాట ఈ థాట్, అరే నిజంగా వాడిన తర్వాత తగ్గిపోయింది సర్లే లైట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చింది అని అంటే ఇది అసలు క్యాన్సర్ అన్నట్టా లేకపోతే ఇంకేంటి అనే ఒక డౌట్ అందరికీ అపోహ ఉంటుంది సార్. చాలా క్లారిటీ ఇచ్చారు సార్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్ గడ్డలు ఏవైతే ఉంటాయో అవి నేను విన్నంత వరకు ఒక seven years or six years అనేది తర్వాత నుంచే బయటపడుతుంది అని విన్నాను. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
జనరల్గా క్యాన్సర్లో డబ్లింగ్ టైం అంటారండి. అంటే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళడానికి ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పడానికి. సో అట్లాంటి డబ్లింగ్ టైం మనకి నోటి క్యాన్సర్ కానీ లంగ్ క్యాన్సర్ కానీ ఇట్లాంటివి చూసుకుంటే ఆల్మోస్ట్ నైంటీ డేస్ నుంచి వన్ టెన్ డేస్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్ని ఒకవేళ చూస్తే వాళ్ళు ఒక టూ త్రీ మంత్స్ కనబడకుండా మళ్ళీ వస్తున్నారు అనుకోండి, అప్పటికి వాళ్ళకి ఫోర్త్ స్టేజ్ రావచ్చు.
ఓకే.
సో మీరు చెప్పేది ఏదైతే ఉందో ఆ జెనెటిక్ చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి సెవెన్ ఇయర్స్ నుంచి ఉండడం అనేది, అంటే అట్లా పర్టికులర్గా ఇంతే టైం అని చెప్పినట్టు ఏం డేటా ఏం లేదు దాంట్లో. కాకపోతే ఒకటి మన శరీరంలో ప్రతిరోజు ఏదో ఒక క్యాన్సర్ సృష్టిద్దామని చెప్పి మన జీన్స్ ఎప్పుడూ బయటికి వస్తూనే ఉంటాయి. కాకపోతే దాన్ని అరికడుతూ మన వ్యాధి నిరోధక శక్తి, దాని తర్వాత జీన్ రిపేర్ మెకానిజం ఉంటాయి మన దాంట్లో. సో అవి ఎప్పటికప్పుడు ఒక ఫాల్టీ జీన్ వస్తుందంటే దాన్ని కట్ చేసి పక్కకు పడేస్తాయి. ఒక్కొక్కసారి వీటి నుంచి అది బయటికి తప్పించుకొని బయటికి వచ్చి ఒక క్యాన్సర్ సెల్ని ఫామ్ చేసి దాన్ని మల్టిప్లై చేస్తూ రావడం అనేది జరుగుతుంది. సో అట్లా తెలుసు. కానీ ఇంకొకటి మీకు చెప్పినట్టు నేను ఇంతకుముందు ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్ అని చెప్పాను, అంటే క్యాన్సర్ వచ్చే ముందు కంటే కండిషన్. అయితే దాంట్లో మనకు ఏ రకమైన ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషను దాన్ని బట్టి అది ఎంత ఫాస్ట్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది ఒక క్యాన్సర్లోకి అనేది కూడా ఉంటుంది. అంటే సపోజ్ ఒక పెరోటిడ్ ట్యూమర్స్ ఉంటాయండి, అంటే ఈ చెంప కింద గడ్డలు ఫా ఫామ్ అవుతూ ఉంటాయి. దాంట్లో ప్లియోమార్ఫిక్ అడినోమా అని ఒకటి ఉంటుంది. అది నార్మల్గా క్యాన్సర్ కాదు అది. కాకపోతే ఒకవేళ దాన్ని అలానే త్రీ త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ ట్రీట్ చేయకుండా ఉంటే అది క్యాన్సర్గా ఫామ్ అయ్యే అవకాశం ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. అదే వేరే రకమైన ట్యూమర్స్కి కొంచెం తక్కువ రేట్స్. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్కి అది ఒక నాన్ క్యాన్సర్ నుంచి క్యాన్సర్కి ఫామ్ అయ్యే రేట్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే సార్, సో మంచి ఇన్ఫర్మేషన్ అందించినందుకు thank you.
Thanks.